ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధానాంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 13వ తారీఖు బుధవారం. బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. HDFC bank, doctor Reddy's labs, Wipro, ICICI bank, Infosys అన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ముఖ్యంగా HDFC bank more than 3% అనేది నెగిటివ్గా ఉంది. సో ఓవరాల్గా ఏడిఆర్స్ నుంచి కొంత నెగిటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం చూసుకున్నట్టయితే ఆటో, పిఎస్యు బ్యాంక్, ఎఫ్ఎంసీజీలో హెవీగా సెల్లింగ్ అయితే జరిగింది. అఫ్కోర్స్ IT, reality, మీడియాలో కూడా సెల్లింగ్ జరిగింది, కానీ ఒక లైట్ ప్రెషర్ అనేది కనిపించింది. మొత్తం మీద అన్ని ఇండిసెస్ కూడా నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం చూసుకున్నట్టయితే హాంకాంగ్ నెగిటివ్లో ఉంది టాప్ లూజర్గా, రష్యా నెగిటివ్గా ఉంది. అక్కడ నుంచి అన్నీ కూడాను including Dow Jones industrial average futures, US 500 కూడా నెగిటివ్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన వొలటాలిటీ అనేది పెరిగింది. S&P 500 VIX rise అయింది. చైనా A50 shares యొక్క ఫ్యూచర్స్ మాత్రం గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. గ్లోబల్గా మార్కెట్స్ అనేది మనం తీసుకున్నట్టయితే అంత పాజిటివ్గా ఆశాజనకంగా కనిపించట్లేదు. ఇక యూఎస్ మార్కెట్స్ మన మార్కెట్స్ తర్వాత క్లోజ్ అయినాయి కాబట్టి చూసుకున్నట్టయితే దాదాపుగా హెవీగా కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగినట్టు తెలుస్తుంది. ఎందుకంటే టాప్ లూజర్స్ లిస్ట్లో ఎక్కువగా మోర్ దాన్ 1%, 1.5% స్టాక్స్ ఎక్కువగా ఉన్నాయి. పెరిగిన వాటిలో ఉన్నాయి కానీ చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. యూఎస్లో కూడా ఏంటంటే కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే స్ట్రాంగ్గా జరిగినట్టు తెలుస్తుంది. ఎకనామిక్ క్యాలెండర్ ఒకసారి చూస్తే లండన్కి సంబంధించిన యావరేజ్ ఎర్నింగ్స్ డేటా అనేది రావడం జరిగింది, పాజిటివ్గా ఉంది. క్లైమేట్ కౌంట్ పాజిటివ్గా ఉంది. ఎంప్లాయ్మెంట్ చేంజ్ ఫ్లాట్గా ఉంది. అన్ఎంప్లాయ్మెంట్ రేట్ అనేది పెరిగిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇండియాకి సంబంధించిన కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ డేటా అనేది పాజిటివ్గా రావడం జరిగింది. ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే ఇన్ఫ్లేషన్ పెరిగిందనమాట. ఇన్ఫ్లేషన్ పెరిగినప్పుడు వడ్డీ రేట్లని తగ్గించాలి అంటే కూడా తగ్గించరు. ఓకే, సో ఇన్ఫ్లేషన్ పెరుగుతున్నప్పుడు సాధారణంగా ఏంటంటే వడ్డీ రేట్లు అనేది అట్లా ఉంచడం లేదా ఇంక్రీజ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. బట్ ఎనీహౌ ఇది డబుల్ సైడ్ స్వాడ్, కత్తికి రెండు వైపులా పదునుంటుంది అంటారు కదా, అలాగా ఓవర్ ఇన్ఫ్లేషన్ అవ్వకూడదు అలా అని. బట్ ఎనీహౌ కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ అనేది స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి సిపిఐ డేటా మనకు చెప్తూ ఉంది. ఇక ఒపెక్ మంత్లీ రిపోర్ట్ రావడం జరుగుతుంది. ఫెడ్కి సంబంధించిన వాళ్ళు మాట్లాడటం అనేది జరుగుతూ ఉంది. ఇక ఈరోజు విషయానికి వస్తే చాలా ఈవెంట్స్ అనేది మనకి కనిపిస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకే, సో అవి చూద్దాం. అయితే ముఖ్యంగా ఇండియాకి సంబంధించిన డేటా విషయానికి వస్తే నిన్నటి రోజున మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన డేటా అనేది రావడం అనేది జరిగింది. సో ఇది వెరీ గుడ్. ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ కూడా బాగుంది అండ్ ఇన్ఫ్లేషన్ రేటు కూడా పెరిగింది కాబట్టి బాగానే ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓకే, ఇక ఈరోజు విషయానికి వస్తే ప్యాసింజర్ వెహికల్ సేల్స్ ఏ విధంగా ఉన్నాయి. ఓకే, మార్నింగ్ 11:30కి రావడం అనేది జరుగుతుంది. దాని తర్వాత M3 money supply ఎలా ఉంది అనేది కూడా రావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి 11:30కి మార్కెట్లో కొంత వోలటాలిటీ ఉండే అవకాశం ఉంది, ఎస్పెషల్లీ ఆటోకి సంబంధించిన వాటిల్లో. ఇక M3 money supply అంటే ఓవరాల్గా మనీ సప్లై అనేది ఎలా ఉంది అనేది రావడం అనేది జరుగుతుంది. అంటే దీంట్లో currency, bank deposits, other financial assets ఏ విధంగా లిక్విడేట్ అవుతూ ఉన్నాయి, సర్క్యులేట్ అవుతున్నాయి అనేది ఇది అనమాట డేటా. ఇక ఈరోజు కొన్ని స్టాక్స్ అయితే రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. దాంట్లో Sun TV, Eicher Motors, Apollo Tyres, Alkem, GNFC, IDFC, National Aluminium, PIND, Deepak Fertilizers అనేది కనిపిస్తుంది. ఈ స్టాక్స్లో వోలటాలిటీ ఉండే అవకాశం ఉంది. నిన్నటి రోజున బోష్క్, మదర్సన్, జైడస్ లైఫ్ అనేది రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేసినాయి. బోష్క్ యొక్క ప్రాఫిట్ అయితే చాలా తగ్గింది ఫ్రెండ్స్. ఓకే, ఎనీహౌ దీనివల్ల మార్కెట్ అవర్స్ తర్వాత రిలీజ్ అయిందంటే మనకి ఈరోజు గ్యాప్ అప్ గ్యాప్ డౌన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్ని స్టాక్స్ అనేది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి. Aarti Industries, Granules, Hind Copper, ABFRL, Manappuram అనేది వీటిల్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఇక మనం నిఫ్టీ 50 హీట్ మ్యాప్ అనేది తీసుకున్నట్టయితే ట్రెంట్ అనేది గ్రీన్లో కనిపిస్తుంది. నిన్నటి రోజున బ్రిటానియా టాప్ లూజర్గా ఉంది. NTPC, BLE, HDFC Bank and Apollo Hospitals. అయితే బ్రిటానియాకి I think ఏంటంటే ఇన్పుట్ కాస్ట్ అనేది, రా మెటీరియల్ కాస్ట్ అనేది పెరిగిందని చెప్పేసి అప్డేట్ రావడం అనేది జరిగింది. ఇక సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ జరుగుతున్న వాటిల్లో Jubilant Food, Ramco Cement, LTTS, MFSL, IPCL lab అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ దేంట్లో కూడా కనిపించట్లేదు. Significant short buildup Britannia, Motherson, Bosch, Tata Power, ఎంసీఎక్స్లో కనిపిస్తూ ఉంది. Significant long unwinding Navin Fluor, Granules, Laurus ల్యాబ్స్లో కనిపిస్తూ ఉంది. ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే వాల్యూమ్స్ అయితే పెద్దగా పార్టిసిపేట్ చేయట్లేదు. But anyhow price and open interest interpretation ప్రకారం షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుందంటే మార్కెట్ ఫర్దర్గా కిందకి వెళుతుందని ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది based on the price and open interest interpretation. ఇక సేమ్ షార్ట్ సైడ్ 67% ఉన్నట్టు చూపిస్తూ ఉంది ఇంటర్ప్రిటేషను, అండ్ లాంగ్ సైడ్ ఏమో 9.5% అనేది చూపిస్తుంది. Significant long 2.79% and significant short 20% అనేది కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా ఏంటంటే మార్కెట్స్లో ప్రైస్ పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా, ఓపెన్ ఇంట్రెస్ట్ ఏ విధంగా ఉంది, ఆ రెండింటిని కంబైన్ చేస్తూ ఇంటర్ప్రిటేషన్ అనేది చేయటం జరుగుతుంది. సో ఓవరాల్గా అయితే వీక్గా కనిపిస్తూ ఉంది. ఇక ఎఫ్ఐఎస్ డిఐఎస్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అయితే అన్నిట్లో కూడా షార్ట్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు, including index futures and stocks. ఇక ప్రొపరేటరీ విషయానికి వస్తే ఇండెక్స్ ఫీచర్స్ ఇండెసిసివ్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ బేరిష్గా ఉన్నారు. ఇక క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ మాత్రం ఇండెక్స్ ఫీచర్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. సో ఓవరాల్గా ఎఫ్ఐఎస్ అయితే 3,024 కోట్లు అనేది క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా, డిఐఎస్ 1,854 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అనేది కంటిన్యూ అవుతుంది, డిఐఎస్ అయితే బై చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వస్తే నిఫ్టీలో మనం చూడాల్సింది 23,830. ఓకే, సో ఆ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే డౌన్ సైడ్ 23,650 అనేది వచ్చే అవకాశం ఉంది. మనకి ఇమీడియట్గా పైకి వెళ్ళాలంటే కూడా 24,000 అనేది ఇమీడియట్ రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే 24,160 అనేది చెప్పొచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ప్రస్తుతానికి మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 51,388, దాని తర్వాత 51,782. సపోర్ట్ విషయానికి వస్తే 50,899, దాని తర్వాత 50,500 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియా విక్స్ అయితే ప్రస్తుతానికి 2.24% రైజ్ అయింది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ అండ్ వోలటాలిటీ అనేది పెరుగుతుందని చెప్పేసి మనకి హింట్ ఇస్తుంది. యూఎస్కు సంబంధించిన డాలర్ ఇండెక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే చాలా చక్కగా పాజిటివ్గా స్ట్రాంగ్గా పైకి వెళుతూ ఉంది. ప్రస్తుతం కూడా గ్రీన్గా ఉంది. ఇక యుఎస్ మార్కెట్స్ మనం చూసుకున్నట్టయితే డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ నిన్నటి రోజున కొంత సెల్లింగ్ అయితే జరిగింది. ఒక రెసిస్టెన్స్ అనేది క్రియేట్ అయింది 44,500 దగ్గర, ఒక రౌండ్ నెంబర్ దగ్గర. అక్కడ నుంచి కూడా ప్రాఫిట్ బుకింగ్ అయితే స్ట్రాంగ్గా చేస్తున్నట్టు చూపిస్తూ ఉంది. మనం చూస్తున్న సమయానికి యుఎస్కి సంబంధించిన ఫ్యూచర్ 36 పాయింట్స్ నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక మనకి ఒక స్ట్రక్చరల్గా ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర అయితే ట్రేడ్ అవుతూ ఉంది నిఫ్టీ. సో ఇది kind of head and shoulder pattern లాగా అనిపిస్తుంది కదా. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే కొంత సెంటిమెంట్ అనేది నెగిటివ్గా వెళ్ళే అవకాశం ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీలో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి ఒక ట్రెండ్ లైన్ అయితే కనిపిస్తూ ఉంది ఇక్కడ. సో ఈ ట్రెండ్ లైన్ అనేది మనం వాచ్ చేయాలి. అరౌండ్ 50,800 అనేది ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయితే కూడా ఫాస్ట్గా కిందకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ఫ్రెండ్స్, M&Mలో ఒక ఇంట్రెస్టింగ్ సెటప్ అనేది కనిపిస్తుంది. సో మ్యాక్డీలో హిస్టోగ్రామ్ వీక్గా ఉంది అండ్ RSI below 50 అనేది ట్రేడ్ అవుతుంది. సో ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది ఒకసారి రెడార్లో అయితే పెట్టండి. ఇక గిఫ్ట్ నిఫ్టీ అయితే గ్యాప్ డౌన్ అయింది ఫ్రెండ్స్. అగైన్ నిన్నటి రోజున క్లోజింగ్ ప్రైస్ వచ్చేసరికి అప్రాక్సిమేట్గా 23,930. ప్రస్తుతం ఏంటంటే ఒక 50 పాయింట్లు 56 పాయింట్లు గ్యాప్ డౌన్ అయింది. 23,881 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతూ 56 పాయింట్లు నెగిటివ్గా ఉంది. మన ఫ్యూచర్ వచ్చేసరికి నిఫ్టీ ఫ్యూచరు 23,960 దగ్గర క్లోజ్ అయింది.
ఓకే, ఒక 80 పాయింట్లు అయితే డిఫరెన్స్ కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనకి గ్యాప్ డౌన్ అయితే జరిగే అవకాశం ఉంది. సో ఒక 50 పాయింట్ల నుంచి 80 పాయింట్ల దాకా మనకి గ్యాప్ డౌన్ అనేది జరగవచ్చు. సో ఎనీహౌ వీక్ ఓపెనింగ్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే స్టాక్స్ అనేది న్యూస్లో ఉన్నాయి. ఆ స్టాక్స్ మనం చూస్తే Nykaa, BSE, Punjab National, Housing Finance, Swiggy, ACME Solar, EMS, Ashoka Buildcon అనేది. అయితే ఈరోజు స్విగ్గీ అనేది లిస్ట్ అవబోతుంది ఫ్రెండ్స్. సో ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అయితే ఈరోజు BSE ఏదైతే ఉందో రిజల్ట్స్ అయితే చాలా చక్కగా ఇచ్చింది. వాళ్ళ యొక్క ప్రాఫిట్ అనేది 188% అనేది పెరిగింది. సో వాళ్ళ రెవెన్యూ కూడా ఏంటంటే 137% అనేది ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో పెరిగింది. ఇక నైకా కూడా ప్రాఫిట్ అనేది పెరిగింది 13 క్రోర్స్ దాకా. ప్రీవియస్గా 7.8 క్రోర్ ఉండేది. రెవెన్యూ కూడా 24% అనేది గ్రో అయింది. ఇక బోష్కి అయితే అనుకున్నంత రిజల్ట్స్ ఇవ్వలేదు. ప్రాఫిట్స్ అనేది 46% అనేది డ్రాప్ అయింది. ప్రీవియస్గా 999 కోట్లు అంటే 1000 కోట్లు ఇచ్చింది, ఈసారి 536 క్రోర్స్ ఇచ్చింది. రెవెన్యూ మాత్రం పెరిగింది. అదేవిధంగా Med Plus Health Care Services ఏదైతే ఉందో ప్రాఫిట్ అనేది ప్రీవియస్గా చూసుకున్నట్టయితే 14.5 క్రోర్ ఉండేది, 38.7 క్రోర్స్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. రెవెన్యూ కూడా గ్రో అయినట్టు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇలా చాలా స్టాక్స్ ఉన్నాయి. ఇంకా వీడియో లెంత్ అయిపోద్ది. ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక ఆస్కిలేటర్స్ అండ్ ఇండికేటర్స్ అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్లో స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తున్నాయి డైలీ టైం ఫ్రేమ్లో, లోవర్ టైం ఫ్రేమ్స్లో కూడా కలిపి. అదేవిధంగా నిఫ్టీ విషయానికి వస్తే స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది based on the oscillators and indicators lower and bigger time ఫ్రేమ్స్లో. So friends, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకైతే ఒక 50 పాయింట్ల నుంచి 80 పాయింట్లు గ్యాప్ డౌన్ అయితే జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది బ్రేక్ డౌన్ జరిగింది కాబట్టి మనం ఓన్లీ సెల్ సైడ్ అనేది ఉంటే బెటర్ అనేది నా అభిప్రాయం. ఏదైనా ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర వచ్చినా లేకపోతే ఇంపార్టెంట్ సపోర్ట్ లోవర్ టైం ఫ్రేమ్స్లో బ్రేక్ డౌన్ జరుగుతున్నప్పుడు కూడా మనం ఏంటంటే షార్ట్ ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. That is all about pre market report friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.